ఓం తత్సత్. ఓం. ఆత్మవిద్య అష్టావక్ర సంహిత 17వ ప్రకరణము, తత్వజ్ఞ స్వరూప నిరూపణము రెండవ భాగము. సర్వత్ర దృశ్యతే స్వస్థః సర్వత్ర విమలాశయః సమస్త వాసనాముక్తో ముక్తః సర్వత్ర రాజతే. ఆత్మజ్ఞానము కలవాడు సుఖదుఖములయందు శత్రుమిత్రులయందు సమదర్శనము కలవాడు అగుచున్నాడు. అతడు సమస్త విషయ వాసనల నుండి విముక్తుడు అగుచున్నాడు. అందుచే జీవన్ముక్తుడుగా చెప్పబడుచున్నాడు. అతడు సర్వ అవస్థలయందు పూర్ణాత్మ స్థితిలో ప్రకాశించుచూ ఉన్నాడు. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గృహ్ణన్ వదన్ వ్రజన్ ఈహితాని తైర్ముక్తో ముక్త ఏవ మహాశయః. అనగా చూచుట, వినుట, స్పృశించుట, వాసన సూచుట, తినుట, గ్రహించుట, మాట్లాడుట, నడచుట మొదలైనటువంటి బాహ్య ఇంద్రియ వ్యాపారములు, ఈ వ్యాపారములు చేయుచున్నను దాని యందు కోరిక గాని ద్వేషము గాని లేక ఉండువాడు మహాశయుడు అని చెప్పబడును. ఇంద్రియ వ్యాపారములను వదిలి ఆత్మ వ్యాపారమునందు మునుగువాడు మహాశయుడు. న నిందతి న చౌచతి న హృష్యతి న కుప్యతి న దదాతి న గృహ్ణాతి ముక్తః సర్వత్ర నీరసః. జీవన్ముక్తుడు అయినటువంటి వాడు ఎవరిని నిందించడు, స్తుతించడు, దేనిని గురించి సంతోషించడు, కోపించడు, దేనిని ఎవ్వడు తీసుకొనడు. ఈ విధముగా అంతఃకరణ వ్యాపారములను అన్నింటినీ విడచును. సానురాగం శ్రియం దృష్ట్వా మృత్యుం వా సముపస్థితం అవిహ్వల మనః స్వస్థో ముక్త ఏవ మహాశయః.
తన యందు మిక్కిలి అనురాగము గల మోహము గల స్త్రీని చూచినను, తన సమీపమున మృత్యువు కాచి ఉన్నను, స్త్రీ యందలి కామము చేత గాని మృత్యువు చేత భయము గాని లేక చలించని మనస్సు గలవాడే స్వాత్మస్థితి యందు ఉన్న మహాశయుడు, అతడే జీవన్ముక్తుడు. సుఖే దుఃఖే సరే నార్యాం సపత్సు చ విపత్సు చ విశేషో నైవ ధీరస్య సర్వత్ర సమదర్శనః. సుఖ దుఃఖముల యందును, స్త్రీ పురుషుల యందును, సంపదల యందును, ఆపదల యందును ధైర్యవంతుడైన ఆత్మజ్ఞానునకు విశేషము ఏమీయూ ఉండదు. అతడు అన్నింటి యందు సమదర్శనుడై ఉండును. నహింసా నైవ కారుణ్యం నైధస్యం చ చదీనత నాశ్చర్యం నైవ చ క్షోభః క్షీణ సంస్మరణే నరే. దేహాభిమానమును లేనివాడయి ఆత్మ యందు హింస, కారుణ్యము, ఔదత్యము, దైన్యము, ఆశ్చర్యము, క్షోభ మొదలగు మానసిక వ్యాపారములు ఉండనివాడే జీవన్ముక్తుడు. నముక్తో విషయద్వేష్ట నవా విషయలోలుపః అసంసక్తమనా నిత్యం ప్రాప్తం ప్రాప్త ముపాన్నతే. జీవన్ముక్తుడు అయిన వాడు విషయ సుఖములను ద్వేషించడు, అలాగని సుఖములయందు లోలుడై ఉండడు. అసంసక్త మనస్సు కలవాడు అగుచు నిత్యము ప్రారబ్ధవశమున లభించినటువంటి సుఖములను మాత్రమే అనుభవించుచూ ఉండును. సమాధాన సమాధాన హితాహిత వికల్పనా శూన్యచిత్తౌ న జానాతి కైవల్యమివ సంస్థితః.
శూన్యమైన చిత్తము కలవాడు ఆత్మజ్ఞాని సమాధాన అసమాధానములు, హితాహితములు మొదలగు వికల్పములు ఎరుగనివాడు. అతడు సాక్షాత్తు విదేహ కైవల్యమును పొందిన వాని వలె ఉండును. నిర్మమో నిరహంకారో న కించిదితి నిశ్చితః అరతర్గలిత సర్వాశః కుర్వన్నపి కరోతి సహ. నేను నాది అను అభిమాన శూన్య చిత్తము గల జ్ఞాని తనకంటే ఇతరము అయినది ఏ కొంచెము కూడా లేదు అని నిశ్చయము కలవాడు అగుచున్నాడు. సమస్తమైన ఆశలను నశించి అంతఃకరణము కలవాడు కావున కర్మను చేయుచున్న వాడు అయినప్పటికీ కర్మను చేయని వాడే అగుతూ ఉన్నాడు. ఆత్మజ్ఞాని కర్తృత్వాభిమానము లేనివాడని భావము. మనః ప్రకాశ సమ్మోహ స్వప్నజాడ్య వివర్జిత దశాం కామపి సంప్రాప్తో భవేద్గలితమానసః. గలితమానసుడు అనగా వృత్తిహీనమైన మనస్సు గల ఆత్మజ్ఞాని అనిర్వాచనమైన దశను పొందును. అతడు మన ప్రకాశమును వివర్జితుడు అనగా ఎట్టి మానసిక వ్యాపారములు లేనటువంటి వాడు. అతను ప్రత్యక్ ప్రణవచిత్తుడు కాబట్టి సమ్మోహ వివర్జితుడు. హృదయ కోశమున ప్రాణము చేయు ఓంకారనాదమును ప్రత్యక్ ప్రణవము అని చెప్పబడును. అందువలన స్వప్న వివర్జితుడు అగుచున్నాడు, సుషుప్తి వివర్జితుడు కూడా అగుచున్నాడు. ఆత్మజ్ఞాని అంతఃకరణ వృత్తి శూన్యము అయిన అనిర్వాచ్యమైన దశను పొందును అని భావము. ఓయి ప్రియశిష్య, ఇది తత్వజ్ఞ స్వరూపము. ఇది తత్వజ్ఞ స్వరూపము అను 17వ ప్రకరణము సమాప్తము. అహో.